ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, yoga vasistham ఉత్పత్తి ప్రకరణము 80వ భాగం. నిన్న ఎపిసోడ్ మనకేం చెప్పింది? నామం అంటే ఏంటి, రూపం అంటే ఏంటి అనేటువంటి రెండు పదాలని మనకి పరిచయం చేసింది. ఇప్పుడు మామూలుగా ఈ యొక్క పారిభాషిక పదాలలో ఫ్రీక్వెంట్గా వాడేటువంటివి ఇవి నామరూపాలు అనేవి. నామరూప క్రియాత్మక ప్రపంచం అనేది ప్రతి చోట మనం వాడుతూనే ఉంటాం అన్నమాట. ఇప్పుడు నామం అంటే పేరు అని కాదు, నేమ్ అని అర్థం కాదు. ఇంగ్లీష్లో చెప్పాలంటే నామం అంటే ఐడియా అని అర్థం. మనసులో కలిగేది ఐడియా, కంటితో చూసేది థింగ్, రూపం అన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి ఈ నామం అంటే ఐడియా, నామం అంటే పేరు అని కాదు అనుకున్నాం, ఐడియా అన్నాం, మనసులో కలిగే ఐడియా. ఈ మనసులో కలిగే ఈ ఐడియా అని yoga vasistham ఒక పేరు పెట్టింది, దీనికి ప్రత్యయం అని పేరు పెట్టింది అనమాట. దీన్ని నామానికి, ఐడియాకి ప్రత్యయం అనేటువంటి పేరు పెట్టింది అనమాట. ఇప్పుడు ఒక ఫలానా పదార్థాన్ని ఒక ఫలానా అని మనము గుర్తించాలంటే గుర్తిస్తామే, ఆ గుర్తించేటువంటి దేంతో గుర్తిస్తామో దాన్ని ప్రత్యయం అంటారు, ఐడియా అంటారు. ఉదాహరణకు నేను చెప్పాను కదా, ఆ పూలకుండి, ఆ పూలకుండి అనేటువంటి ఆ ఇమేజ్తోనే నీవు దాన్ని గుర్తిస్తావు అనమాట. కాబట్టి దీన్ని ప్రత్యయం అని అంటాం. ఆ ఐడియా కనుక మన మనసులో లేకపోతే మనకు ఆ వస్తువు కనపడదు. ఇది కొంచెం క్రిటికల్ పాయింట్ ఇది. ఇప్పుడు పూలకుండి అనేటువంటి ఐడియా నా మైండ్లో లేకపోతే నాకు ఆ వస్తువు కనపడదు. ఎందుకంటే మనసే ఇంద్రియం నుండి ప్రయాణించి వస్తువుపై పడితే మనకు ఆ వస్తువు కనపడుతుంది. కాబట్టి మనసులో అది పూలకుండి అనేటువంటి ఐడియా మనసులో జనించినప్పుడే, ఉన్నప్పుడే అది కంటి ద్వారా ప్రసరించి దానిపై పడ్డప్పుడు మనం దాన్ని పూలకుండిగా మనం గుర్తిస్తామన్నమాట. ఇది ప్రత్యయం. సరే, ప్రత్యయం ఎలా ఏర్పడుతుంది అంటే మొట్టమొదట ఆ లోపల ఒక సంవేదన పుడుతుంది. సంవేదన అంటాం, తొణుకు. ఓకేనా? ఫస్ట్ ఆ పదార్థం తాలూకు ఒక సంవేదన, ఒక తొణుకు పుడుతుంది. ఆ తొణుకు కాస్త అలాగా ప్రసరించి ఆ వస్తువుపై పడ్డప్పుడు ఆ వెలుగులో మనకి అది కనపడుతుంది అనమాట. ఏది కనపడుతుందో దాన్ని ఆ పదార్థం అని అంటాం అనమాట. ఇప్పుడు జ్ఞానంలో ఒక తొణుకు, ఒక సంవేదన, సంవేదన అంటే ఒక జస్ట్ ఒక చిన్న జర్క్ అనమాట. ఆ జ్ఞానంలో కలిగేటువంటి ఆ సంవేదన కలిగి, ఆ సంవేదన ముందు పుట్టి, ఆ సంవేదన కంటి ద్వారా అసలు అలా ప్రసరించి ఆ పదార్థం మీద పడినప్పుడు ఆ వెలుగులో, ఆ జ్ఞానంలోంచి పుట్టిన తొణుకది, ఆ జ్ఞానపు వెలుగులో ఏది కనపడుతుందో దాన్ని మనం ఆ పదార్థము పొలకుండి అని అంటాం అన్నమాట. ఆ పదార్థం ఫలానా అని నీవు గుర్తిస్తున్నావంటే దాన్ని ప్రత్యయం అంటే ఐడియా అని అనుకున్నాం, ముందే చెప్పుకున్నాం ఈ విషయం కదా. ఆ ఐడియా అనేది కానా లేకపోతే లోపల ఆ ప్రత్యయం అనేది లేకపోతే మనకు ఆ వస్తువు కనపడదు. కాబట్టి ఏం జరుగుతుంది లోపల? ఈ జ్ఞానంలో అనేక తొణుకులు, సంకల్ప వికల్పాలు అంటాం అనమాట. ఈ జ్ఞానంలో అనేక తొణుకులు, సంకల్ప వికల్పాలు పుట్టి, సంవేదన రూపంలో పుట్టి, ఆ సంకల్ప వికల్పాలు అలాగా బయటకు వచ్చి ఆ పదార్థాల మీద పడి మనకి ఆ జగత్తంతా, మనకి ప్రపంచమంతా కనపడుతుంది. కాబట్టి ఈ సంవేదనే లోపల ఉన్నటువంటి తొణుకు అన్న సంవేదనే ఎలాగ మన సంకల్ప వికల్పాల ద్వారా జగత్తుగా మనకి కనపడుతుంది. జ్ఞానంలోంచి కలిగినటువంటి ఆ తొణుకే, ఆ యొక్క సంవేదనే అలాగా ఇంద్రియాల నుంచి ప్రసరించి ఆ వస్తువుల మీద పడి మనకి జగత్తుగా కనపడుతుంది. అంటే సంవేదనే, సంవేదనే, సంవిత్ అంటే సంవేదన అన్న సంవిత్ అన్న ఒకటే అనమాట. yoga vasistham లో ఈ పదాలను తరచూ వాడుతుంటారు. ఈ సంవేదనే అంటే ఏంటది? జ్ఞానమే సంకల్ప వికల్పాలు అనేటువంటి వేషం వేసుకుని బయటికి వచ్చి తనకు తానే కనపడుతుంది. జ్ఞానమే, లోపల ఉన్న జ్ఞానమే సంకల్పము వికల్పము అంటే సంవేదన, ఆడ కలిగిన సంవేదన ద్వారా సంకల్ప వికల్పాలు అనేటువంటి వేషాలు వేసుకుని ఆ సంకల్ప వికల్పాలుగా బయటికి వచ్చి తనకు తానే జ్ఞానానికే కనపడుతుంది. జ్ఞానమే వేషాలు వేసుకుని జ్ఞానంగా కనపడుతుంది అనమాట. ఇప్పుడు ఈ జ్ఞానము మామూలుగా నిరాకారం, జ్ఞానానికి ఎటువంటి ఆకారము ఉండదు, దానికి ఎటువంటి వేషము ఉండదు. అయితే నిరాకారమైనటువంటి ఆ జ్ఞానం సంకల్పం వికల్పం అనేటువంటి వేషాలు వేసుకుని వెలుపలికి ప్రసరించి ప్రపంచంగా కనపడుతుంది. జ్ఞానమే తనకు తానే ప్రపంచంగా కనపడుతుంది. ప్రపంచం కనపడే ప్రపంచం అంతా కూడా జ్ఞానమే. జ్ఞానంలో కలిగినటువంటి ఆ సంవేదనే అలాగా ప్రసరించి వస్తువుల మీద పడి మనకు ప్రపంచం కనపడుతుంది. కాబట్టి జ్ఞానమే, ఇన్ అదర్ వర్డ్స్, జ్ఞానమే రకరకాల వేషాల సంకల్ప వికల్పాల రూపంలో అలాగా బయటకు వచ్చి ప్రపంచంగా కనపడుతుంది అని చెప్తోంది yoga vasistham అన్నమాట.
మరి మనకి ఇది ఆశ్చర్యంగా ఉంది, ఇదేంటిది, ప్రపంచం ఏంటి, లోపల ఉన్న జ్ఞానమే ప్రపంచంలాగా కనపడ్డం అంటే ఏంటి అన్నది మనకు అర్థం కాదు, నమ్మశక్యం కాదు ఈ కాన్సెప్ట్. ఏంటి yoga vasistham ఇలా చెప్తోంది అని మనకి అనుమానం కలగొచ్చు అనమాట. అయితే ఈ అనుమానాన్ని తీర్చడం కోసం మనం ఒక ఉదాహరణను తీసుకుందాం. ఏంటంటే స్వప్నం, కల. కల్లో జరుగుతున్నది కూడా అదే అన్నమాట. ఇప్పుడు కల్లో ఏం జరుగుతుంది? మన జ్ఞానమే సంకల్ప వికల్పాలుగా బయట వచ్చి ప్రపంచంలాగా కనపడుతుంది. కలలో నేను ఒక అడవిలో ప్రయాణిస్తున్నాను, అడవిలో అంతా చెట్లున్నాయి, ఆ చెట్ల మధ్యలోంచి ఉన్నట్టుండి పులి గాండ్రింపు వినబడింది. ఆ పులి గాండ్రింపు వినబడుతూనే పులి కనపడింది. ఆ పులి కనపడుతూనే నేను భయపడిపోయాను, అమ్మో అయ్యో అని అరుస్తున్నాను, బాగా కేకలు పెడుతున్నాను, టక్కన మెలకువ వచ్చింది. ఇప్పుడు కలలో కనపడినటువంటి ప్రపంచం, కలలో కనపడినటువంటి దృశ్యం ఎక్కడి నుంచి వచ్చింది? మన జ్ఞానంలోంచే ఆ జ్ఞానమే అలా బయటికి ప్రసరించి అడవిలాగాను, అడవిలో చెట్లులాగాను, చెట్లు ముళ్ళ పొదలలాగాను, పొదలాగాను, పొదలో ఉన్నటువంటి గాండ్రింపు శబ్దంలాగాను, పులిలాగాను వేషం వేసుకుని మన జ్ఞానమే మనకి కనపడింది. స్వప్నంలో మన జ్ఞానమే సంకల్ప వికల్పాలుగా బయటకు వచ్చి ప్రపంచంలాగా మనకు కనబడుతోంది కదా. నమ్ముతావా లేదా? కలలో నిజంగానే అడవి ఉందా? నిజంగానే పులి ఉందా? నిజంగానే గాండ్రింపు ఉందా? లేదు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? మన జ్ఞానంలోంచే వెలుపలికి వచ్చాయి. ఇప్పుడు ఆ స్వప్నాన్ని చూసేవాడిని ఎవరంటారు? ద్రష్ట అంటాం, స్వప్న ద్రష్ట అంటాం. ఆ స్వప్నాన్ని చూసేటువంటి కెపాసిటీ ఏది ఉందో ఆ కెపాసిటీని స్వప్న దృష్టి అంటాం. ఆ స్వప్న దృష్టికి కనపడుతున్నది ఏంటి అంటే స్వప్న దృశ్యం అంటాం అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ స్వప్న దృశ్యము అంటే పులి, గాండ్రింపు, అడవి అన్నీ, స్వప్న దృష్టి దాన్ని చూసేటువంటి ఆ కెపాసిటీ, ఈ రెండిటికి భేదం లేదు. స్వప్న దృశ్యము స్వప్న దృష్టి కంటే వేరుగా లేదు. అదేవిధంగా స్వప్న దృష్టి స్వప్న ద్రష్ట కంటే వేరుగా లేదు. చూసేవాడు ద్రష్ట, అర్థమైందా? చూసే కెపాసిటీ దృష్టి, కనపడుతున్నది దృశ్యం. ఇక్కడ ఆ స్వప్న దృష్టి దృశ్యము స్వప్న దృష్టి కంటే వేరు కాదు, ఆ స్వప్న దృష్టి స్వప్న ద్రష్ట కంటే వేరు కాదు. కాబట్టి స్వప్న దృశ్యం వచ్చి స్వప్న ద్రష్టే. స్వప్నం దృశ్యం ఏది అంటే స్వప్నం చూసేవాడే. స్వప్న దృష్టి ఏది అంటే స్వప్న ద్రష్టే, ఎవరు చూస్తున్నాడో వాడే. కాబట్టి స్వప్న దృష్టి, స్వప్న ద్రష్ట, స్వప్న దృశ్యం మూడు కూడాను జ్ఞానమే.
జ్ఞానమే మూడు రకాలుగా మనకు అక్కడ కనబడుతుంది. ఇలా స్వప్నాన్ని కనుక ముందు మనం అర్థం చేసుకున్నట్లయితే ఆ స్వప్నాన్ని జాగ్రత్త కనుక మనం జాగ్రత్త అవస్థ గనక అప్లై చేసుకున్నట్లయితే మనకి చక్కగా ఇది అర్థమవుతుంది. ఇందాక నమ్మశక్యం కానటువంటిది ఇప్పుడు నమ్మవచ్చు అన్నమాట. ఇది బాగా అర్థం చేసుకుంటే ఇక్కడ మన సమస్య స్వప్నం కాదు, జాగ్రత్తే మన అసలు సమస్య. కాబట్టి జాగ్రత్తను అర్థం చేసుకోవడానికి స్వప్నం మనకి సహాయపడుతోంది. స్వప్నాన్ని ఉదాహరణగా తీసుకుని బాగా అర్థం చేసుకుంటే మనకి జాగ్రత్త బాగా అర్థం అవుతుంది. జాగ్రత్తను బాగా పరిశీలించి పరిశోధించి దీని స్వరూపం ఇది అని తెలుసుకోవడానికి బ్రహ్మాండంగా ఉపకరించేటువంటిది ఏదయ్యా అంటే స్వప్నావస్థ. స్వప్నావస్థను కనుక బాగా గనక పరిశీలించి పరిశోధించామంటే జాగ్రత్తను బాగా ఈజీగా మనం జాగ్రత్తలో ఉన్నటువంటి ప్రపంచాన్ని గురించి ఇది కూడా ఒక పెద్ద స్వప్నమే అని మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే స్వప్నాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే అది ఖచ్చితంగా జాగ్రత్తకి అప్లై అవుతుందన్నమాట. ఎలా అవుతుంది జాగ్రత్తగా అప్లై అంటే చూద్దాం. ఇప్పుడు స్వప్నంలో ద్రష్ట, దర్శనం, దృశ్యం. ద్రష్ట అంటే ఎవరో? చూచేవాడు. దృశ్యం అంటే, దృష్టి అంటే ఏంటి? చూసే కెపాసిటీ. దృశ్యం అంటే ఏంది? కనపడుతున్నటువంటి స్వప్న దృశ్యం అన్నమాట. కాబట్టి ద్రష్ట, దర్శనం, దృశ్యం మూడు కూడా ఒకే పదార్థం, ఒకే జ్ఞానంలోంచే వచ్చింది. స్వప్నంలో జ్ఞానంలోంచే చూచేవాడు వాడే, చూసే కెపాసిటీ ఆ జ్ఞానమే, ఆ కనపడే దృశ్యము జ్ఞానమే, మూడు కూడా ఒకటే. త్రిపుటి అంటాం. ఈ త్రిపుటి అంతా కూడాను ఒకే పదార్థము. దృశ్యమే దృష్టి, దృష్టే ద్రష్ట, దృశ్యమే దృష్టి అని, దృష్టే దృక్కు అని మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే తెల్లవారిన తర్వాత తెలుస్తుంది అది. అరే ఆ దృశ్యమే దృష్టి, ఆ దృష్టే దృక్కు, ఏమీ తేడా లేదు. ద్రష్ట, దర్శనం, దృశ్యం మూడు ఒకటే అని మనకి ఎప్పుడు తెలిసిందయ్యా అంటే మనం ఉదయం నిద్రలేచినాక తెలుస్తుంది. అరే రే రాత్రి అంత కల వచ్చిందే, ఆ పులి అయ్యయ్యో భయపడిపోయానే, అబ్బా ఇదంతా కలే కదా, ఎక్కడి నుంచి వచ్చింది ఈ కలంతా అంటే నా జ్ఞానంలోంచే వచ్చింది. ఉదయం లేచినాక మనకి ఏం మిగిలాయంటే ఆ మూడింటిలో ద్రష్ట, దర్శనం, దృశ్యంలో రెండు ఎగిరిపోయాయి, ఒకటి మాత్రమే మిగిలింది. ఏం ఎగిరిపోయాయే? స్వప్న దృశ్యం పోయింది, స్వప్న దృష్టి పోయింది, కేవలం ద్రష్ట మాత్రమే మిగిలాడు, స్వప్న ద్రష్ట మాత్రమే మిగిలాడు అనమాట. ఆ స్వప్న ద్రష్ట స్వప్న దృష్టి, స్వప్న దృశ్యం రెండు ఈ స్వప్న ద్రష్ట ఏం చేశాడంటే తనలో కలుపుకునేశాడు. స్వప్న ద్రష్టలో ఇవి కలిసిపోయాయి. ఎవరా స్వప్న ద్రష్ట? లోపల ఉన్నటువంటి జ్ఞానమే. కాబట్టి జ్ఞానమే మూడు వేషాలు వేసుకుంది. ఏంటవి? స్వప్న ద్రష్టగాను, స్వప్న దర్శనంగాను, స్వప్న దృశ్యంగాను ఉన్న ఒకే ఒక జ్ఞానము వేషాలు వేసుకుని కనపడింది. అలాగే ప్రపంచంలో కూడా లోపల ఉన్నటువంటి జ్ఞానమే దాంట్లో వచ్చేటువంటి ఆ సంవేదన ఏమైతే ఉందో ఆ సంవేదన కదిలి అలాగా ప్రసరించి ఆ పదార్థం మీద పడ్డం వల్ల ఆ జ్ఞానమే ఉంది, జ్ఞానమే ప్రసరిస్తుంది, జ్ఞానమే పదార్థం మీద పడింది. ఇప్పుడు దాని యొక్క స్ఫూర్తి జ్ఞానానికే కలిగింది. కాబట్టి ఇక్కడ కూడా ద్రష్ట, దృశ్యం, దృష్టి మూడు కూడాను లోపల ఉన్న జ్ఞానమే. కలలో లాగా ఇలలో కూడా త్రిపుటి అనేది కేవలం జ్ఞానం మాత్రమే అని vasista మహర్షి మనకి ఇక్కడ బోధ చేస్తున్నారు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.